హరికి అత్తింటి వారము, సిరికి పుట్టింటి వారమైన పద్మశాలీయుల కులదైవమైన పద్మావతీదేవి కళ్యాణ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న క్షేత్రం నారాయణవనం. ఈ క్షేత్రం ఉమ్మడి చిత్తూరు జిల్లా నారాయణవనంలో ఉన్నది. ఇక్కడ ఈ నెల పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు శ్రీ పద్మావతీదేవి అమ్మవారికి, శ్రీ వెంకటేశ్వర స్వామివార్లకు కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నట్లు ఉమ్మడి చిత్తూరు జిల్లా పద్మశాలి సంఘం, తిరుపతి పట్టణ పద్మశాలి సంఘం, నారాయణవనం పద్మశాలి సంఘం సంయుక్తంగా తెలిపాయి. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించే ఈ ఉత్సవాల్లో ప్రొద్దుటూరు పట్టణానికి చెందిన మహేశ్వర్లు వెంకట సురేష్, రూప దంపతులు ఉభయదాతలుగా ఆడపడుచు లాంఛనాలతో అమ్మవారికి చీరాసార సమర్పిస్తారు. కళ్యాణంలో పాల్గొన్న దంపతులు టీటీడీ పేరిట వెయ్యి రూపాయలు బ్యాంక్ డీడీ చెల్లించాలి. ఈ నెల పదవ తేదీ కోడి పార్వతితో బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమైనాయి. పద్దెనిమిదవ తేదీ స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవంతో ముగియనున్నాయి. ఈ ఉత్సవాల్లో రాష్ట్రం నలుమూల నుండి పద్మశాలీలు పాల్గొనాలని పద్మశాలి సంఘం పెద్దలు కోరుచున్నారు.